2వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు 8వ అధ్యాయము 28వ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. సహోదరి సహోదరులారా, ప్రభువుని ప్రేమించే వారికి ప్రభువు అన్ని విషయాలలో తోడుగా ఉంటాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఎన్నో శోధనలు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే ప్రభువుని ప్రేమించి ప్రభు యొక్క చిత్త ప్రకారము జీవిస్తూ ఆయన ఆజ్ఞలను పాటిస్తారో అందరిలాగే వారికి శ్రమలు కలిగినప్పటికీ ప్రభువు ఆ శ్రమలను కూడా వారికి మేలుకరంగా మారుస్తాడు. కీడును కూడా మేలుగా మార్చగలిగే గొప్ప దేవుడు ప్రభువు. మీరు ప్రభువుని ఎంతగానో ప్రేమిస్తూ వాక్య ప్రకారము జీవిస్తూ ఏదైనా శోధనను అనుభవిస్తూ ఉన్నారేమో, ప్రభువు మీ శ్రమను చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. మిమ్మల్ని బాధ పెట్టాలని, కృంగదీయాలని అపవాది ఆ శ్రమ మీకు కలిగించాడేమో, కానీ ఆ శ్రమను ప్రభువు మీకు మేలుగా మార్చబోతున్నాడు. పరిస్థితులన్నీ నాకు వ్యతిరేకంగా ఉన్నాయి అని బాధపడుతూ ఉన్నారేమో, ఆ పరిస్థితులను ప్రభువు మీకు అనుకూలంగా మార్చబోతూ ఉన్నాడు. విశ్వాసాన్ని, ధైర్యాన్ని కోల్పోవద్దు. త్వరలో ప్రభు మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని జరిగించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ వాక్య ప్రకారము జీవిస్తూ ఎవరైతే శ్రమలను అనుభవిస్తూ ఉన్నారో అటువంటి వారిని మీరే దర్శించండి ప్రభువా. కీడును కూడా మేలుగా మార్చే గొప్ప దేవుడవు తండ్రి. ప్రతికూలమైన పరిస్థితుల గుండా వెళుతూ ఎవరైతే శ్రమలను అనుభవిస్తూ ఉన్నారో వారి పరిస్థితులను వారికి అనుకూలంగా మార్చండి ప్రభువా. మిమ్మల్ని విశ్వసించే వారిని సిగ్గుపరిచే దేవుడవు కాదు తండ్రి. మా జీవితాలలో ఉన్న ప్రతి సమస్య, శ్రమ మీకు తెలుసు ప్రభువా. మాకు వ్యతిరేకముగా పనిచేస్తున్న ప్రతి అపవాది శక్తి నుండి మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. మా పరిస్థితులను మీరే అద్భుతముగా మార్చివేసి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.